హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లాంగ్ వీడియో చూడండి లాస్ట్ దాకాను, మీకు మంచిగా అనిపిస్తుంది, మీకు నచ్చినట్టే ఉంటుంది, ఓకేనా? ఇంక ఈరోజు అయితే పొద్దున్నే లేచి పక్కలై తీసి ఇల్లు అది ఊడ్చేసానండి. ఊడ్చేసి తెల్లనూక ఉప్మా చేసి చాలా రోజులు అయిందండి. అరే తెల్లనూక ఉప్మా చేసి అయితే మినిమం చాలా రోజులు అయింది. నాకు చాలా ఇష్టం తెల్లనూక ఉప్మా.
వండుకునేలా వండుకుంటే అది టేస్ట్గానే ఉంటుందండి.
ఈరోజైతే తెల్లనూక ఉప్మా చేద్దామని.
అంటే చాలామందికి ఇష్టం ఉండదు, నాకైతే ఇష్టము. ఇగో టీ అయితే పెట్టాను ఒక పక్కన, టీ అయితే అవుతుంది. నేనేం చేస్తానంటే టీయా టీ పెడతాను ఫస్ట్, తర్వాత టిఫిన్ రెడీ చేస్తాను. టిఫిన్ అయ్యేట్లోకి టీ కూడా అయిపోద్ది కదండి, ఈజీగా ఉంటుంది కదా మనకి. అందుకే నేను అలానే చేస్తాను. ఒక పక్క టిఫిన్ చేస్తా, ఒక పక్క చాయ్ టీ పెట్టేస్తా, రెండు అయిపోతాయి. టిఫిన్ తినేసి చాయ్ టీ తాగే
ఉప్మా అయితే తినేసాము అందరం కలిసి, లాస్య, కాజల్, నేను కూడా. నేనైతే ఉప్మాలో తెల్లరవ్వ ఉప్మాలో ఎప్పుడు చక్కెర వేసుకొని తింటానండి, నాకు చాలా ఇష్టము. మీరు కూడా నాలానే తింటారా? కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అది, నాకు చాలా ఇష్టము, ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఇంకా టిఫిన్ చేసినాక కాజల్కి ఒకసారి మెంతులు పెరుగు పెడతాను, ఒకసారి నిమ్మకాయ పెట్టాను. ఎందుకంటే బాగా ఎక్కువ ఉందండి చుండ్రు, బాగా అంటే బాగా ఉంది. ఒకసారి కలబంద మెంతులు పెడతాను, ఒకసారి ఇంకా అది ఏటికి స్నానం అది చేపించేసాను ఇద్దరు పిల్లలకి. ఇంక ఈరోజు అయితే నెత్తళ్ళు దోసకాయ వండానండి, చాలా బాగుంటుంది. దోసకాయ ఎండు చేపలు కానీ ఎండు నెత్తళ్ళు కానీ వేసి వండుకుంటే అసలు చెప్పలేము. అది మనం తినేటోళ్ళకి, తిన్నోళ్ళకి అయితే ఎలాగో ఉంటుంది. ఇంక నేనైతే ఎప్పుడు ఎండు చేప వేస్తాను కానీ ఇంక ఎండు చేపలు లేవు, అందుకే ఎండు నెత్తళ్ళు వేసి దోసకాయ ఎండు నెత్తళ్ళు అయితే వండినాం మధ్యాహ్నానికి. ఎండు చేప ఏదన్నా కానీ ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి, డైరెక్ట్గా అయితే వేయకూడదు. డైరెక్ట్గా వేస్తే ఒకలాంటి టేస్ట్ ఉంటుంది, ఇలా వేస్తే బాగుంటుంది. ఇంకా అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కూడా బాగా మగ్గించిన. ఇంకా దోసకాయలు అయితే చిన్న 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 చిన్నగా ఉన్నాయి చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. దోసకాయ కోసం ఒక టిప్ చెప్తానండి మీతోని. దోసకాయ మధ్యలో కట్ చేసుకొని మనం మధ్యలో ఇత్తనాలు ఉంటాయి కదా, అలా స్పూన్ పెట్టి తీసుకున్నాను కానీ ఎంత నీట్గా వచ్చేస్తుంది తెలుసా. పెద్ద కాయలైనా అలానే తీసుకోండి, నేనైతే అలానే తీసుకుంటా. కానీ పండిందంటే తొందరగానే వచ్చేస్తుంది చేతితో లాగితేనే, కానీ ఇంకా ఈజీ అన్నమాట ఇలాగా. ఇంకా దోసకాయ ఎండు నెత్తలు కర్రీ అయితే అయిపోయింది మధ్యాహ్నంకి. అది వండుతూనే ఉన్నాను. పక్కకి వెళ్ళి కొన్ని బియ్యం కూడా కడిగి పెట్టుకొని బయటికి వెళ్ళి బియ్యం నాని లోపల బట్టలు అయితే పిండేసానండి. బట్టలు చూసారా ఎండ, చూసారా ఎండాకాలం ఉన్నట్టు వచ్చింది. ఇంకా ఎండ రా కాలం అయితే కాదు ఇది, ఫిబ్రవరి నెల అయినా కానీ చూసారా ఎంత ఎండ ఉందో పది గంటలకే.
అసలు చాలా అంటే చాలా ఎండ ఉంది మా ఇంటికాడ, బాగా తగులుతుంది ఎండ. బట్టలు అయితే పిండేసాను, ఇంకా అన్నం కూడా తినేసాం మధ్యాహ్నం. ఇంకా గ్రైండర్ చూసారా, గ్రైండర్ లేనంతసేపు లేదని గోల కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆ గ్రైండర్ కొంచెం దానికి ఎంత అదంతా కడగాలని ఆ గ్రైండర్ అయితే ఒక మూలకి వేసేసి మిక్సీలో దోశల పిండి పట్టుకుంటున్నానండి. అది కూడా జ్యూస్ జార్, అన్ని గిన్నెలు పాడైపోయినాయి. ఈ జ్యూస్ జార్ ఒకటి ఉంది, కానీ దోశల పిండి బాగా నలుగుతుందండి దాంట్లోనూ. ఇంక చూసారా, గ్రైండర్ అయితే అందరిలాగా మనకి కావాలనే పెట్టుకుంటాము, తెచ్చుకొని అది ఒక మూలన పడేసాను. కడగలేక కొంచెం దానికి వేసామనుకో అదంతా కడగాలి కదా అన్న ఆలోచన. ఇంకా మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇది అన్నం వంచిన గంజి చూసారా, మీలో ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. నా చిన్నతనంలో అయితే ఈ గంజి కూడా లేని రోజులు చాలా ఉన్నాయండి. మేము ఈ గంజి కూడా మా ఊరు సైడ్ అయితే ముసలోళ్ళకి రోజు సాయంత్రం పూట గంజి తీసి నిమ్మకాయ పిండి తాగుతారండి. ఒకవేళ మా ఇంట్లో అన్నం వండడం లేట్ అయిందంటే పక్కింట్లోకి వెళ్ళి అన్న అడుక్కొని తెచ్చుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకొని తాగి తాగేవాళ్ళు అండి మేము అప్పుడు చిన్నప్పుడు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు గుర్తుకొస్తే తాగుతాను నిమ్మకాయ పిండుకొని. ఇంకా నేనైతే ఇష్టం నాకు. ఇంకా మా చిన్నప్పుడు ఆ గంజి లేని రోజులు కూడా ఉన్నాయండి, చెప్పుకుంటే కానీ తెలియదు కదా. మీరైతే ఎప్పుడన్నా ఇలా గంజి తీసుకొని తాగారా కామెంట్ చేయండి. నా నా చిన్నప్పుడు అయితే చాలా ఎక్కువ తాగామండి గంజి అన్నీని. ఇంక నేను తాగిన తర్వాత మా లాస్య నాకు కూడా.